భారత మాజీ ఉప ప్రధాని, స్వాతంత్ర్య సమరయోధులు బాబు జగ్జీవన్ రామ్ 118వ వేడుకలైన సమతా దివస్ను పెద్దపల్లి జిల్లాలో ఘనంగా నిర్వహించారు. జిల్లా షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో పెద్దపల్లి పట్టణంలోని బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం సమీపంలో వేడుకలను నిర్వహించారు. బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, డిప్యూటీ కలెక్టర్ వేణు పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా తెలంగాణ సాంస్కృతిక కళాకారులు మహనీయులను స్మరిస్తూ పాటలు పాడారు. బాబు జగ్జీవన్ రామ్ లాంటి మహనీయుల అడుగు జాడల్లో అందరూ ముందుకు సాగి దేశాభివృద్ధికి పాటు పడాలని కలెక్టర్ కోయ శ్రీహర్ష పిలుపునిచ్చారు. బాబు జగ్జీవన్ రామ్ అణగారిన వర్గాల కోసం ఎంతో కృషి చేశారని అన్నారు.
ఇంతకుముందు ఫంక్షన్ హాల్లో చేసాము, కలెక్టరేట్ లో చేసాము, బట్ యాక్చువల్ గా ఫీల్డ్ లో చేయడం ఇది first time. So almost 118 years back there is a great man who born on this day అనమాట. బాబు జగ్జీవన్ రామ్ ఈరోజు జన్మించారు. ఆయన కెరియర్ ఆల్మోస్ట్ ఒక 70, 80, 90 ఇయర్స్ కెరియర్ లో ఆల్మోస్ట్ అన్ని కవర్ చేశారు. అన్టచబిలిటీని చూసారు స్కూల్లో అంటే తన్ని ఇబ్బంది పెట్టడం చూసారు, అయినా సర్వైవ్ అయ్యారు. తర్వాత ఇది పార్ట్ ఆఫ్ బ్రిటిష్ ఇండియన్ ఆర్మీలో కూడా పనిచేశారు. తర్వాత is a good orator. తర్వాత నామినేట్ అయ్యారు, తర్వాత గెలిచారు. కొన్ని 1937లో గెలిచారు. తర్వాత మళ్ళీ కొత్త గవర్నమెంట్ వచ్చినాక తను యంగెస్ట్ మినిస్టర్. తర్వాత ఒక 30 ఇయర్స్ కంటిన్యూస్ గా మినిస్టర్ చేశారు. మినిస్టర్ కూడా ఒక్క దాంట్లో కాకుండా ఎవ్రీ డిపార్ట్మెంట్ అన్నట్టు, బేసికల్లీ ఫుడ్ అండ్ అగ్రికల్చర్ నుంచి, పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి, లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్ నుంచి, తర్వాత రైల్వేస్ నుంచి, ఆల్మోస్ట్ ఇన్ఫాక్ట్ డిఫెన్స్ దాకా ఆల్మోస్ట్ ఎవ్రీ డిపార్ట్మెంట్ తను కవర్ చేయడం జరిగింది. సో ఈ ఎట్లంటే బహుముఖ ప్రజ్ఞాశాలి అంటారు, ఆ టైప్ ఆఫ్ కేటగిరీలో తను వస్తారు. So it's once again honour to celebrate తన బర్త్డే. అండ్ చాలా తన గురించి చాలా చెప్తున్నా. ఒక చిన్న ఇన్సిడెంట్ ఏంటంటే, ఆయన is a good orator. ఎంత గుడ్ ఓరేటర్ అంటే 1975లో గవర్నమెంట్ తర్వాత వచ్చి ఆయన పబ్లిక్ మీటింగ్ కాల్ చేశారనమాట. అప్పుడు గవర్నమెంట్ కి ఆ మీటింగ్ ఎక్కువ మంది పబ్లిక్ వస్తారు అన్నట్టు ఆ పబ్లిక్ అటెన్షన్ కానీ, టీవీలో ఆయన స్పీచ్ పబ్లిష్ అవ్వకుండా ఉండడానికి కానీ, లేకపోతే స్పీచ్ డిస్ప్లే అవ్వడానికి ఉండడానికి, అదే టైంలో దూరదర్శన్ వాళ్ళు ఆ టైంలో 1970s లో బాబీ అనే మూవీ చాలా ఫేమస్ అనమాట. ఆ టైంలో సేమ్ ఆయన స్పీచ్ ఎప్పుడు మొదలైందో ఆ బాబీ మూవీ కూడా దూరదర్శన్ ప్రసారం చేయడం జరిగింది అనమాట. సో that government ఏమనుకుందంటే, గవర్నమెంట్ కానీ అప్పుడున్న పీపుల్ ఏమనుకున్నారంటే, అట్లీస్ట్ ఆయన స్పీచ్ కి అంత వైరాలిటీ రాదు, ఆయన స్పీచ్ పబ్లిక్ లో వెళ్ళదని. బట్ దాని తర్వాత కూడా బాబీ మూవీ వచ్చి ప్రచారం చేసినా కూడా నెక్స్ట్ డే న్యూస్ పేపర్స్ ఏమవుతుందంటే బాబు విన్స్ ఓవర్ బాబీ అని వస్తుంది. అంటే ఆ దూరదర్శన్ వాళ్ళు కానీ లేకపోతే ఎన్ని కొత్త మూవీస్ డిస్ప్లే చేసినా కానీ ఆయన స్పీచ్ లో ఉన్న content it went to every nook and corner అనమాట. సో అంత పెద్ద is a good orator అన్నట్టు అట్లాంటి వాళ్ళు బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నారు. It's very inspiration to us అనమాట. అండ్ మోర్ ఓవర్ యాక్చువల్లీ మనం అందరం ఆయన 1930s లోనే he started in classes for undepressed people అన్నట్టు ఒక మూమెంట్ కూడా స్టార్ట్ చేశారు. అప్పుడు మన బిఫోర్ ఇండిపెండెన్స్ కూడా. అప్పటి నుంచి almost hardly 30-35 years of age నుంచి కూడా ఇదే ఫీల్డ్ లో వీళ్ళ అన్టచబుల్స్ కోసం కానీ దళితుల కోసం కానీ స్టార్టెడ్ వర్కింగ్ అనమాట. సో అప్పటి నుంచి కంటిన్యూస్ గా ఆల్మోస్ట్ 50-60 ఇయర్స్ ఇదే మూమెంట్ కోసం అప్స్ వచ్చినా డౌన్స్ వచ్చినా కానీ ఇదే మూమెంట్ కోసం చాలా కష్టపడ్డారు. ఆ కమిట్మెంట్ ని we should respect అండి. జనరల్లీ కొంతమంది డిప్రెస్ అవుతారు, లేకపోతే 10 ఇయర్స్ సక్సెస్ రాకపోతే డౌన్ అయిపోతారు. బట్ కంటిన్యూస్ గా కొన్నిసార్లు అప్స్ వచ్చాయి, కొన్నిసార్లు డౌన్ వచ్చాయి. ఇందాక అన్నట్టు కొన్ని విషయాల్లో తనకి నచ్చినట్టు జరగలేదు. బట్ ఈవెన్ then continuous గా కన్సిస్టెంట్ గా ఒక 30, 40, 50 ఇయర్స్ వర్క్ చేయడం, that itself is a great achievement అనమాట. అదే కాకుండా మనం generally we tend to go on, తను అన్టచబుల్ కానీ దళితులు చేసిన వన్, అది వన్ పార్ట్ అయితే, మనం 1960s లో, 1950s and 60s లో ఇండియా వాజ్ ఇన్ టైం, అప్పుడు మన దగ్గర ఫుడ్ గ్రెయిన్స్ కూడా దొరికేవి కావు. అప్పుడు మనం ఆ యుఎస్ నుంచి వీట్ ఇంపోర్ట్ చేస్తున్నాము, లేకపోతే బయట కంట్రీస్ నుంచి ఇంపోర్ట్ చేస్తున్నాము, అవి కూడా క్వాలిటీ ఉండేవి కావు. ఆ టైంలో Indian government start green revolution చూస్తుంది. ఆ కీ టైంలో he was our agriculture and food minister. ఆ ఎంటైర్ ప్రాసెస్ ని ఓవర్సీ చేసి ఆ గ్రీన్ రెవల్యూషన్, ఇప్పుడు ఇండియా సస్టైనబుల్ అయింది అంటే సపరేట్ అయినప్పుడు కూడా ఆ వార్ లో prime defence ministry was Modi అన్నాడు. సో ఆ కీ మూమెంట్స్ లో రైల్వేస్ అయినా కానీ, 1960 60s లో రైల్వేస్ అయినా కానీ, లేకపోతే అగ్రికల్చర్ అయినా కానీ, లేకపోతే డిఫెన్స్ అయినా కానీ, కీ మూమెంట్ లో it was Babu Jagjivan Ram. తను అక్కడ నుండి he led from front అనమాట. So it is once again అతని గ్రేట్ వర్క్ ని గుర్తు చేసుకుంటూ and from his entire life మనం ఇన్స్పిరేషన్ తీసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. And one small request, generally మనం ఫైట్ చేస్తుంటాము, లేకపోతే మన హక్కుల కోసం ఫైట్ చేస్తుంటాం. What we Ambedkar కానీ లేకపోతే బాబు జగ్జీవన్ కానీ వీళ్ళందరూ గ్రేట్ లీడర్స్ అవడానికి వాళ్ళ ప్రైమరీ థింగ్ ఏంటంటే ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ వాళ్ళు చదువుకున్నారు అండ్ వాళ్ళతో వాళ్ళని చదివించారు అనమాట. We request all leaders, ఇక్కడికి వచ్చిన లీడర్స్ అందరినీ we request ఏంటంటే not just fighting, మనతో పాటు మీ పిల్లల్ని కానీ మీ పిల్లలతో పక్కన ఉన్న వాళ్ళని కానీ చదివించండి. వాళ్ళు ఒక్కరిని చదివిస్తే చదివి వాళ్ళు ప్రయోజనం అయితే అట్లీస్ట్ 10-15 పీపుల్ కి మనం లేకపోయినా కానీ వాళ్ళకి ముందుకు చేస్తారు. That is small request, earnest request from my side. మీ దగ్గర మీరు మనం చేస్తున్న పనితో పాటు వాటి మీద కూడా కొంత దృష్టి పెట్టండి అని రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ మళ్ళీ.